హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ singer and anchor Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మన ముందు ఈ రోజు ఒక మట్టిలో మాణిక్యం, పల్లె గొంతు, మంచి పాటలతో మన ముందుకు వచ్చింది. మరి అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, తన పాటలు ఏంది, తన నోటితో తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. నమస్తే అమ్మ, బాగున్నారా అమ్మ?
నమస్తే అమ్మా. బాగానే ఉన్నా.
ఏం పేరమ్మా?
అంతమ్మ
అంతమ్మ. లక్ష్మమ్మ వాళ్ళ సొంతం అక్కనేనా?
అక్కనే.
అమ్మ నిజంగా లక్ష్మమ్మకి నిజంగా నా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇట్లా ఇంటర్వ్యూ అని చెప్పేసి ఇంతమంది అందరిని సింగర్ని తన దగ్గరికి ఇక్కడ పిలిపించి మీ అందరినీ మాకు ఇంటర్వ్యూ ఇప్పించింది. సో నిజంగా అమ్మకి నిజంగా ధన్యవాదాలు. సో మరి అమ్మ విలువగానే మీరు వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలే.
వచ్చింది. ధన్యవాదాలు తల్లి.
సో మరి ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు?
కళ్ళపెల్లి అమ్మ.
కలవలపల్ల? కలవలపల్ల, కళ్ళపిల్ల?
కళ్ళపెల్లి.
కళ్ళపల్లి. ఓకే, కళ్ళపల్లి నుంచి వచ్చిరు పాట కోసం. సో మరి ఎట్లాంటి పాటలు పట్టుకొచ్చిరు?
ఎంత పల్లె పాటలు ఏముంది.
పల్లె పాటలు. అందుకే నేను ముందే చెప్పిన పల్లె గొంతు పల్లె పాటలు పట్టుకొని వచ్చింది మన ముందుకే అని. సో మరొక పాట ఫస్ట్ పాటతో స్టార్ట్ చేయండి మన ఇంటర్వ్యూ.
డప్పెత్తి దండాలు కొట్టే మాయన్న గుండెలో దండరాలే మాయన్న, డప్పెత్తి గుండెలు కొట్టే మాయన్న, దండులో గుండెలు అదరాలే మాయన్న. మాట మాటకు నన్ను మాదిగోడు అంటాడు, మాట మాటకు నన్ను మాదిగోడు అంటాడు, సలాం పెట్టమంటాడు మాయన్న, రుమాలు తీయమంటాడు మాయన్న, రుమాలు తీయమంటాడు మాయన్న, సలాం పెట్టమంటాడు మాయన్న. మాట మాటకు నన్ను మాదిగోడు అంటాడు, మాట మాటకు నన్ను మాదిగోడు అంటాడు, సలాం పెట్టమంటాడు మాయన్న, రుమాలు తీయమంటాడు మాయన్న.
బాగుందమ్మా పాట. ఎక్కడ పట్టుకొచ్చిరి పాట?
కొంచెం మా ఊళ్ళోనే, మా ఊళ్ళోనే వాడారు, మా ఊళ్ళోనే వాడుకుంటేనే మేమే నేర్చుకున్నాం.
మీ ఊళ్ళోనే పట్టుకొచ్చిరా? మీ ఊళ్ళో వాడిరు,
మళ్ళీ
మీరు మీరే నేర్చుకురు అంతే, ఇంకెవరు నేర్పిన అవసరం లేదు.
ఎవరు నేర్పే అవసరం లేదు. 2 సార్లు 3 సార్లు పోయినా వాళ్ళమ్మటి కలువ పోయినాం.
ఎవరమ్మడు పోయారు? కలవ పోయినరా?
కలువ పోయిన కాడ
ఏమో మరి స్టేజీల మీద పాటలు పాడడానికి ఇట్లా పోయారేమో నేర్చుకురేమో అనుకుంటున్నా.
ఏం పోలే అమ్మ, రమ్మంటారు కదా, నేను పోను
అవునా ఉమ్మా? మరి ఎందుకు అవకాశం వచ్చినప్పుడు పోయేదానికి, పోయి పాటలు పాడుకునేదానికి?
పోను, పోవద్దమ్మా, పిల్లలు పెద్ద పెద్దోళ్ళు, పోవద్దు అట్లా.
ఎందుకు?
నా కొడుకులు ఎందుకమ్మ నీకు అని మా అమ్మనే మా చెల్లినే అట్లా ఇట్లా అంటారు.
పాట అన్నాక
అందు గురించి నేను కూడా రా అంటే రా ఒక్కసారి రా చూసిపోదురా అని వచ్చిన.
మనం పాటల కోసం ఏం పాడుకోవడం తప్పేం లేదు. కాబట్టి మనం పాట కోసం ఎక్కడ పోయినా లేదు, ఏ పాటలు పాడుకున్నా ఏం లేదు. అట్లా వేరే విధంగా ఆలోచించొద్దు పాట అంటే, సరేనా? పాట అనేది ఒక మనిషిని ఎంత వరకైనా తీసుకెళ్తది, ఎంత ఉత్సాహం పరుచుకొస్తుంది పాట అనేది. ఒక పాటతోనే ఒక ఉద్యమం స్టార్ట్ అయింది, తెలంగాణ వచ్చింది. ఒక పాటతోనే మనుషుల చైతన్యం నింపింది, ఒక పాట ఎన్నో విధాలుగా. సో అటువంటి
మస్తు పాడేది నేను పాటలు.
పాటల్ని ఎప్పుడు ఎవరు తక్కువ అంచనా వేయొద్దు.
ఇంకా ఎందుకు మనకు పాటలు చూసిన మాకు అది ఇది అంటారు చాలా మర్చిపోయినా.
ఎందుకు మర్చిపో, అంతేనా?
మస్తు పాడేది నేను. వద్దనుకుంటున్నా అమ్మ, ఏడికి పోయినా నన్ను పిల్లవంది ఓలు ఒక్కోపోయే నా అంతలు నేనే ఊపుకున్నా అట్ట.
మరి ఏం పాట ఇంకా, మరి ఎలాంటి పాటలు పట్టుకొచ్చిర్రు పాడండి.
తెల్ల తెల్ల వారచ్చే తెరలు తెడనాయే పూజకు ఎల్లాయే లేరా జీవాలరా, మబ్బు మబ్బు నెలసి మా వీరలల్లమ్మ మనసార బూదింతు లేరా జీవాలేరా, వీర బ్రహ్మనికి 20 ఏళ్ళ పూజ జపమించవలనంట లేరా జీవాలేరా.
అమ్మా ఎన్ని సంవత్సరాలు మీకు?
65.
65 సంవత్సరాలు. 65 సంవత్సరాలు అయినా అలిపిరి లేకుండా, అలుపు లేకుండా, ఆయాసం లేకుండా పాట మాత్రం గట్టిగా గాథ మస్తు వస్తుంది మీది. మరి ఇంకో పాట వారి
నాకు కూడా పాటలు అంటే కొంచెం ఇష్టం అమ్మా.
వచ్చాడు
నేను పోయిన కాడికే మంది లెస్స.
అంతేనా?
ఇక ఆలకీలకు పోకపోయి అక్క కాడికి పోతే మంచి కుషాలు ఉంటది, ఎప్పుడు పాటలు పాడుతుంది, చేసినట్టు కూడా ఉండదు, చేసినట్టు కూడా ఉండదు.
ఎందుకని?
నా వెంటనే మందిలాగా వచ్చారు,
పని చేస్తుంటా. అవును, పాట పాడుకుంటే ఎంత పని చేసినా ఇక పని చేసినట్టు ఉండదు, అలిపిరి అనేది ఉండదు.
చేసినట్టు ఉండదని ఇక ఎంత ఊగా మంది నా ఎంబటే వచ్చాడు. ఇక నేను పని కూడా పోక ఇప్పుడు 3 ఏళ్ళే,
అమ్మ 62 ఏళ్ళ దాకా పని చేసినావా?
ఇక 3 ఏళ్ళే ఇప్పుడు నేను బంద్ పెట్టుకొని.
అమ్మ నువ్వు చాలా గ్రేట్.
అట్ట కూడా ఇంకా నా కొడుకులు మా అమ్మ ఇంటికాడనే ఉంటుంది, మా చేను వస్తలేదంట.
ఎందుకే అంతే.
ఇక పిల్లలు బల్ల పోతారు, ఇంటికాడే ఉంటున్నా, పోతలేనమ్మా.
ఇంకా 62 ఏళ్ళు కష్టపడ్డ జీవితాలు ఇంకా ఏముంది ఇక? ఎంత ఉంది భూమి ఇట్లా?
భూమి 5 ఎకరాలు,
ఎంతమంది పిల్లలు మీ కొడుకులు బిడ్డ?
ముగ్గురు కొడుకులు, బిడ్డ ఒక్కతి.
ముగ్గురు కొడుకులు, ఒక్క బిడ్డ. మొత్తానికి మొత్తం అందరినీ సెట్ చేసి పడేసినావా ఇక?
అందరు చెక్ చేసి అందరికి పిల్లలు అయ్యారు.
ఇంకేం మరి ఇంకో పాట పాడిగా.
జాలి కురులాది జాలారి బండ, జాలి కురులాది జాలారి బండ, జాలి పడితేనే అది ఒక్కదంట, జాలి కురులాది జాలారి బండ, చట్టగాలోడు చుట్టమై రంగా, చట్టగాడోడు చుట్టమై రంగా, రొయ్యగాలోడు రోలకి చూసే చట్టగాలోడు చుట్టమై రంగా, జాలి కురులాది జాలారి బండ, జాలి కురులాది జాలారి బండ, జాలి పడితేనే అది ఒక్కదంట, జాలి కురులాది జాలారి బండ.
జాలి కురులాది జాలారి బండ గిద్దతే ఉందా?
ఇటనే ఉంది, జాలి పడితేనే అది ఒక్కటంట.
అంతే. ఎందుకు ఏడంగా ఏం కనిపిస్తాయి పాటలు కట్టుకుంటావా ఏంది నువ్వు? పడంగానే అమ్మక
సటగాలోడు చుట్టవై రంగా, సటగాలోడు చుట్టవై రంగా, రొయ్యగాలోడు రోలకి చూసే సటగాలోడు చుట్టవై రంగా.
బాగుందమ్మా నీ పాట. గట్టి ఎంత గట్టిగా వస్తుందో తెలుసా మీ పాట. మంచిగా రిధం ఇట్లా వాడుకుంటూ మస్తు పాడుతున్నారు మీరైతే. ఇంతమందికి ఎక్కడైనా వాడిరా? ఏం పాడలేరా?
పైన
ఎక్కడ వాడిరు?
మా ఊళ్ళోనే పాడుకున్నాం చేనులలో,
ఊళ్ళలోనే. ఏమా నేనేమన్నా స్టేజీల మీద ఇట్లా అట్లా డప్పు మీద ఏమైనా వాడిరా?
స్టేజీలో పోలేము మేము, డప్పు మీద వాళ్ళే ఏడ
మంచిగా పాడుతున్నా దాన్ని మీరు కొట్టినట్టుగా.
రావాలని కూడా వస్తారు కానీ నేను పోను తల్లి. నన్ను కోలాటాలో ఉన్నామన్నాడు, డప్పులలో ఉన్నామన్నారు. ఉండక్క అని వెనక మేము ఉంటాం అక్క, నువ్వు ఉంటే మాకు మంచిది అక్క, నువ్వు నడువున్నా చాలు అక్క, నువ్వు కొట్టకుంటే అక్క అని పోలే.
ఉన్న అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం లేకున్నా మన పాట అనేది బతుకుంటది, మనం పాడిన పాట. సో అలాంటప్పుడు పాడుకుంటుంటే మంచిగా ఉంటది. మీ చెల్లె ఎంత ఆరాట పడుతుంది, ఎంత పాటలు అంటే ఎంత ప్రాణం తెలుసు. ఇప్పుడు మీ అందరినీ జమ చేసింది.
మా చెల్లె మా
నేను ఒక్క మాట చెప్పిన, అమ్మ మీ సైడ్ ఉన్నారా అమ్మ అని అంటే, నిన్న ఫోన్ చేసిన తెల్లారిసరికి 8 మంది సింగర్ని దింపింది. ఎక్కడి నుంచి దింపింది అంటే అంత పాట మీద గాని ఆమె అందరినీ తోడబుట్టిన వాళ్ళ కంటే ఎక్కువ కలుపుకొని పోయింది అందరినీ. సో నేను నిజంగా ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే ఆమె మీద ప్రేమ చూస్తుంటే నిజంగా దేవుడిచ్చిన బంధం ఎంత బాగుందో చూడండి. తోడబుట్టిన వాళ్ళు కూడా ఇంత ఉండరో ఉండరో గానీ వీళ్ళందరినీ భలే కలుపుకురు, సింగర్స్ అందరినీ భలే ప్రేమగా ఆమె వెళ్ళిపోతుంటే ఒక్కొక్కరు అక్క వెళ్ళొస్తాం అక్క వెళ్ళొస్తాం అని బాగా చెప్పుకుంటున్నారు. సో ఎలా
వాళ్ళకు మంచిగా జరుగుతుంది. ఈమెకు కూడా రాక రాకని పోనీ మాది లేదు, మా చెల్లెకు ఇల్లదే. మా అన్నలు కూడా అంటారుగా, ఏంది చెల్లె ఒక్కసారైనా ఫోన్ ఎత్తా ఆగన్నా గా ఊళ్ళో పని ఎందుకు ఇట్లా చెప్పు, వీళ్ళు మాట్లాడుతున్నాం అదిగా వాళ్ళు ఏమంటారు అని. మా చెల్లె ఒక్కత ఎన్ని బాధలు అని ఏమో మా అన్నలు అనుకుంటారు. ఇవి ఇక్కడే చెప్పు జరా కంటంగా మాట్లాడుతున్నా నాతో కూడా. నీ అమ్మాయి అదే మాట్లాడుతున్నట్టు నువ్వు రాదు చిన్న అమ్మ నా కొడుకులు దవాఖానలో పోయింది మా చెల్లె, సెల్లులే చూద్దా అని చెప్పిన ఆడికి ఆఖరే.
దవాఖానా చెప్పినవా?
మా అన్నలు అంటారు, మా కొడుకులు కూడా అంటారు, చిన్నమ్మ చిన్నమ్మకేంటే ఆమె ఏం చూస్తా కానీ ఆ బాధ సెల్లు తీసుకొని పోదు లైఫ్ కొట్టమని పోదు.
లైక్ కొట్టమని పోతా.
చిన్నమ్మ చిన్నమ్మకేముందమ్మా ఆమె పిలవదని రా నన్ను పిలుచుకుపోతారు.
ఎంతమంది మీరు?
మేమా ముగ్గురు అన్నలం, నలుగురు అక్క జిల్లాలో,
అమ్మ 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 మొత్తం ఏడుగురు.
ఏడుగురు. మా ఏడుగురికి ఒక లారీ మంది, నాకు నలుగురే,
ఏడుగురు. అమ్మా
ముగ్గురు కొడుకుల ఒక బిడ్డ.
అవును.
మళ్ళా కొడుకులకు ఒక ఆయన ముగ్గురు అయ్యారు, ఒక ఆయనకి ఇద్దరు అయ్యారు, ఒక ఆయనకు ఒక కొడుకు అయ్యారు. 6 మంది మనవలు ఆయన. మళ్ళీ ఆ బిడ్డకు ముగ్గురు.
అయ్యా అయ్యా అయ్యా
మా ఇంట్లోనే గింత కొట్టి మళ్ళీ మా అమ్మగారు మా అన్నలకు మా అన్న కొడుకులకు మస్తు ఫ్యాన్ మాది పెద్దది.
మిస్తు ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, బిగ్ ఫ్యామిలీ. మీ అన్నాలు మీరు ఇప్పటికి మంచి కలిసి ఉంటట్టుందిగా.
కలిసి ఉంటాం,
అదే చెప్తే నేను మా దాని చెల్లె బాధ చెల్లె కానీ మీ అన్నలు అన్నారు అంటేనే అందరు మంచిగా కలిసి ఉంటట్టుంది.
కలిసి ఉంటాము, కలిసి ఉంటాము. ఏదన్నా కాకుండా జరసేపట్లకు ఫోన్లు చేస్తారు. ఇక ఆమెకి ఏం పని ఉందో ఫోన్ ఎత్తలేదు అడనే ఉంటారు. ఇక వాళ్ళకిరికే ఇక ఫోన్ ఎత్తకుంటే
ఇంకా పాటల మీదనే ఉంది, ఇక మనం లెక్కలేదు. ఇక పాటలే ఆమెకు, ఇక పాటల అక్క చెల్లెలు అన్నదమ్ముళ్ళు అనుకుంటారు ఇక, అట్నే అనుకుంటారు.
లెక్క అంతే అట్టే అనుకుంటాం. మా కొడుకులు కూడా మా కోడళ్ళు కూడా అట్నే.